పంచాయతీ నుంచి ఈ రోజున తలుపుల మండల పార్టీ ఆధ్వర్యంలో జరుగు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి మైనారిటీ కుటుంబ సభ్యులకు అదేవిధంగా తలుపుల మండల పార్టీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి పాత్రికా మిత్రులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు సంక్రాంతి శుభాకాంక్షలు ఈరోజున చేరికలు అనేది ఎన్నికల సమయంలో సర్వసాధారణమైన కాకపోతే చేరికలు అనే దానికి ఒక ప్రత్యేకత ఒక ట్రెండ్ని తెలియజేస్తుంది ఈజుగా పబ్లిక్ మూడ్ ఏందనేది అర్థమైన రంగా తెలియజేస్తుంది కొంతమందికి అర్థమైన అర్థం కానట్టు పిట్టల దొర మాదిరిగా మాట్లాడుతూ ఉంటారు పార్టీలు పిట్టల దొర మాటల్ని పెద్దగా పట్టించుకోనక్కర్లేదు వాళ్ళు పిట్టల అనే పేర్లో ఉంటుంది కాబట్టి వాళ్ళని పెద్దగా పట్టించుకోనక్కర్లేదు ఈరోజున నాలుగున్నర సంవత్సరాల కాలం పరిపాలన తర్వాత ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల్లో ఒక ఏహభావం ఏర్పడింది ఆ ఏహభావాన్ని బయట పెట్టుకోవడం కోసము ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఉన్నటువంటి హక్కు వినియోగించుకునేటువంటి సమయంలో మాత్రమే వాళ్ళు బయటపడుతుంది అటువంటి పరిస్థితులకు అనుగుణంగానే ఈ రోజున ఈ నియోజకవర్గంలో మేము ఎప్పుడో చిన్నప్పుడు చూసినాం జొన్న సూర్యనారాయణ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు ఈ రకం ఈ రకమైనటువంటి పరిణామాలు పెంచుతాం మళ్ళీ దాని తర్వాత ఈ ఈ ఎన్నికల సమయంలో మాత్రమే అటువంటి పని పరిస్థితులు పునరావృతమైనటు అవుతున్నటువంటి పరిస్థితులు కూడా గమనిస్తూ ఉంటాం ఇంత పెద్ద ఎత్తున ప్రజల్లో ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉందంటే ఈ పరిపాలన గురించి ప్రజలేమనుకుంటా అన్నారో వాళ్ళు కనుక్కోవాలి రైజింగ్ వాయిస్ విల్ నాట్ సాల్వ్ ద ప్రాబ్లం గొంతు వేసుకొని అరిసిపోతే అరిస్తాను మైకి పట్టుకొని ఉన్నది తిడితేను గొప్ప లోభం ప్రజల మనసులు గెలవాల ప్రజల నమ్మకాన్ని చూడగొనల్లా అన్ని వర్గాల్ని ఆదరించేటువంటి గుణం ఉందని నమ్మకాన్ని చూడగొనల్లా అప్పుడే ప్రజాస్వామ్యంలో నాయకులుగా తయారై గొంతు వేసుకుని అరిసిపో అరిసేసుకుంటే మాత్రం గొప్పలం అవుతామనుకుంటే వాళ్ళు పిట్టల అవుతారు కొంతమంది గొప్ప వాళ్ళవరు ఈరోజున తెలుగుదేశం పార్టీని నమ్ముతున్నారు ప్రజలు ఒక్కసారి అవకాశం పేరు మీద జగన్మోహన్ రెడ్డి అవకాశాన్ని ఇస్తే ఏ రకమైనటువంటి పరిపాలన అందించినారో ప్రజలందరూ గమనించినారు నాలుగున్నర సంవత్సరాల కాలం పాటు ఈ నాలుగున్నర సంవత్సరాల కాలం పాటు గమనించినటువంటి ప్రజలు మళ్ళీ అధోగతి పాలైనటువంటి అభివృద్ధిని గాడిలో పెట్టాలన్నా పరిపాలన గాడిలో పెట్టాలన్నా అన్ని వర్గాలు ఏ మారినాము మోసపోయినామనే ఆలోచన లేకొచ్చిన తర్వాత ఏ మారినటువంటి వర్గాలు అణగారినటువంటి వర్గాలు మోసపోయినటువంటి వర్గాలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి పదంలో ముందుకు పోతుంది సంక్షేమంలో కూడా ముందుకు పోతుందనే ఒక నిర్ణయానికి వచ్చినటువంటి పరిస్థితులు పూర్తి స్థాయిలో మనం గమనిస్తూ ఇంకా మహా అంటే ఒక తొంభై రోజుల పాటు వేచి చూడాల్సినటువంటి సమయం ఉంది తదుపరి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారం రావడం ఖాయం ప్రజలందరి మనసుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని ఆలోచన కూడా పూర్తి స్థాయిలో ఉంది ఖచ్చితంగా ఏర్పడబోయేది తెలుగుదేశం పార్టీనే కదిరి నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున పెద్ద మెజారిటీతో గెలవబోతోంది గెలుస్తున్నాం మనం గెలిచిన తర్వాత మేమైతే గొప్పలు చెప్పం కానీ ప్రజల్లో శాశ్వతంగా గుర్తుండిపోయే విధంగా పరిపాలన అందిస్తాం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటాం ప్రభుత్వం పరిపాలించేటువంటి పరిపాలనలో భాగస్వాములు అవుతాం తద్వారా ఈ ప్రాంతానికి రావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి సంక్షేమం కావచ్చు అభివృద్ధిని కావచ్చు పోరాడైనా గెలుచుకొని వస్తాం పోరాడైనా సాధించుకుంటాం ఈ అభివృద్ధికి పూర్తి స్థాయిలో చిత్తశుద్ధితో పనిచేస్తామని చెప్పేసి కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాం మళ్ళీ ఒకసారి ఎమరు ఎమరపాటు గురి కావద్దని ప్రజలను కోరుతా ఉన్నాం యువతను కోరుతా ఉన్నాం కులాలకు మతాలకు అతీతంగా ఆలోచించాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ప్రతిసారి సున్నితమైనటువంటి అంశాలతో ఎన్నికలను ఎదుర్కొని ఎన్నికల్లో లబ్ధి పొందేటువంటి ఆలోచనని కుయుక్తుల్ని తిప్పికొట్టమని చెప్పేసి కోరుతా ఉన్నాం నిర్మాణాత్మకంగా వ్యవహరించేటువంటి నాయకత్వాన్ని కావచ్చు నిర్మాణాత్మకంగా పరిపాలన అందించేటువంటి పార్టీని కావచ్చు నిర్మాణాత్మకంగా పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి అభ్యర్థిని కావచ్చు ఆలోచన చేసి ఓటేయమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం ప్రజలు మతం మత్తులోనో కులం మత్తులోనో మద్యం మత్తులోనో డబ్బు మత్తుకో ప్రలోభ పడద్దు చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ప్రత్యేకించి మైనారిటీ వర్గాలకు తెలుగుదేశం పార్టీ కంటే మంచి చేసినటువంటి పార్టీ చరిత్రలో లేదు ఈ రాష్ట్రంలో ఎందుకనో మరి మైనార్టీలు వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు వాటి అభ్యర్థులు కావచ్చు వారి నాయకులు కావచ్చు చెప్పేటువంటి మోసం మాటలకు మోసపోతుంది వస్తూ ఉన్నారు రోజున వాళ్ళు కూడా ఆలోచించుకుంటున్నారు ఈ నియోజకవర్గం అయితే ప్రత్యేకమైనటువంటి పరిస్థితిలో కనపడుతూ ఉన్నాయి మైనార్టీలులో పెద్ద ఎత్తున ఆలోచనలో పడ్డారు ఎప్పుడు చూడనటువంటి ఎన్నికలు ఇది ఒక ఇదో స్టడీ కదిరి నియోజకవర్గంలో మీరు ఒకసారి గమనిస్తే అందరు కూడా గమనించుకోమని చెప్తాను ప్రజలందరినీ కూడా ప్రజలందరూ ఆలోచన చేసుకోమంటాను నియోజకవర్గాల పునర్విభజన జరిగింది రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది మీరు ఒకసారి ఈ నియోజకవర్గ ముఖ చిత్రం రాజకీయ ముఖ చిత్రం గమనిస్తే రెండు వేల తొమ్మిదిలో పునర్విభజన తర్వాత తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను గెలుపొందడం జరిగింది అక్కడ నుంచి మీరు ఒకసారి గమనిస్తే పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు మూడు ఎన్నికలు జరిగినాయి మూడు ఎన్నికల్లో కూడా మొత్తం ఇది నాలుగో ఎన్నిక అవుతుంది నాలుగు ఎన్నికల్లో కూడా మీరు ఒకసారి గమనించమంటారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను ఒక్కరినే ఉన్నా నేనే పోటీ చేస్తా ఉన్నా పునర్విభజన టు పునర్విభజన కంబైన్డ్ స్టేట్ డివైడెడ్ స్టేట్ రెండిట్లో కూడా అభ్యర్థిగా నేనే ఉన్నా అంటే ప్రజల ఆలోచన ప్రజల మద్దతు పార్టీ వర్గాల మద్దతు పూర్తి స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితుల్లోనే అభ్యర్థిగా ఎంపిక కాబడతాం నా కులం ఆపాదించబడలా ఇప్పుడు కూడా మళ్ళీ ఈసారి కూడా పోటీ చేస్తున్నామంటే అభ్యర్థి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజలు కూడా అర్థం చేసుకుంటారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను ఇది ఒక చరిత్ర నియోజకవర్గ చరిత్రలో గతంలో ఎప్పుడు కూడా ఈ రకమైనటువంటి పోటీ జరగల ఒక పార్టీ ఒక మాట ఒక అభ్యర్థి అనేది ఇంతవరకు జరగల ఇది ఒక హిస్టరీ పునర్విభజన జరిగేంత వరకు కూడా మళ్ళీ నెక్స్ట్ పునర్విభజన ఇరవై ఆరులో జరుగుతుంది అంటే ఒక పునర్విభజన నుంచి ఇంకొక పునర్విభజన వరకు రాష్ట్ర విభజన కంటే ముందు నుంచి రాష్ట్ర విభజన తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ ఒకే అభ్యర్థితో ఒకే మాట మీద ఒకే పద్ధతితో పోతాను ఉన్నాం ప్రతిపక్ష పార్టీలో ఎందుకు అభ్యర్థులు మాడుతున్నారు ఎందుకు పారాషూట్ లీడర్స్ని తెచ్చుకుంటున్నారో ప్రజలు గమనించుకోమని చెప్పేసి కోరుతూ ఉన్నారు మళ్ళీ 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 ఐదేళ్లకు ఎప్పుడైనా రాజకీయాల్లో ఒకటి ఉంటుంది ఒక అభ్యర్థిని ఓటేసిన తర్వాత ఒకసారి అవకాశం ఇచ్చిన తర్వాత వాళ్ళ పనితీరును గమనిస్తారు ప్రజలు రెండోసారి అభ్యర్థి మారుతున్నాడంటే ఆ పార్టీ పద్ధతి కానీ ఆ అభ్యర్థి పద్ధతి కానీ సరిగా లేనటువంటి పరిస్థితుల్లోనే ప్రజల్లో ఏ ఉన్నటువంటి పరిస్థితులు గమనించేటువంటి పార్టీలే అభ్యర్థిని మారుస్తూ ఉంటాయి అంటే వాళ్ళ అభ్యర్థుల మీద వాళ్ళకు నమ్మకం లేదు వాళ్ళు పరిపాలించినటువంటి పరి పద్ధతులు కానీ వాళ్ళ పర్ఫార్మెన్స్ మీద కూడా ఎప్పుడు కూడా ప్రజలు సంతృప్తిగా లేరు కాబట్టి వాళ్ళని మారుస్తూ ఉన్నారు ఇది ప్రజలు ఆలోచన చేసుకోమంటా అన్నాను ఆలోచించుకుంటున్నారు కూడా ప్రత్యేకించి మైనార్టీ వర్గాలు పెద్ద ఎత్తున ఆలోచించుకుంటా ఉండాలని గృహాన పథకం అటక అటుకెక్కింది మైనారిటీ విద్యార్థులకి విద్యార్థి విద్యార్థులకి విదేశీ విద్య అటకెక్కింది హజ్ యాత్ర అటకెక్కింది తోఫా అటుకెక్కింది ఫీజు రీన్బర్స్మెంట్ అటుకెక్కింది ఏ రకంగా కూడా మైనారిటీ వర్గాలకు ఈ ప్రభుత్వం చేసినటువంటి మంచి ఏది కూడా లేదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఇంకా ఆలోచించదగినటువంటి విషయం ఏమంటే దుల్హన్ పథకానికి యాభై వేలు లక్ష రూపాయలు చేస్తా అని నాలుగేళ్ల తర్వాత వైఎస్ఆర్ దుల్హన్ పథకం లక్ష్యస్తా అని చెప్పేసి పదో తరగతి పాస్ కావాలంటాడు ముఖ్యమంత్రి పదో తరగతి పాస్ అయినాడో లేదో తెలీదు వాళ్ళ మంత్రులు పదవి తరగతి పాస్ అయినారో తెలీదు కానీ పాప పేద మైనారిటీ కుటుంబాలకు చెందినటువంటి మహిళలు పెళ్లి చేసుకోవాలంటే మాత్రం పదో తరగతి పెట్టడము వీళ్ళ రాక్షసత్వానికి పరాకాష్ట కాదని మైనారిటీ సోదరి సోదరి మళ్ళీ ఆలోచన చేసుకోమని చెప్పేసి కోరుతా పేద ముస్లింలు పండుగ రోజున అందరితో సమానంగా నాలుగేళ్ళు నోట్లో పోవాలా సంతోషకరంగా విందు భోజన నిర్ణయం ఆలోచనతో చేసినటువంటి రంజాన్ తోబా అటకెక్కింది ఎక్కడ కూడా మైనార్టీల సంక్షేమం అనేది ఇమాం మౌజర్లకు జీతాలు ఇప్పించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు మన రోజున ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రాంలో కూడా ఒకటి గ్రామీణ ప్రాంతంలో మసీదుల్లో పనిచేసేటువంటి ముత్వలీలకు కానీ ఇమాములకు కానీ మౌజర్లకు కానీ జీతాలతో పాటి ఇల్లు కట్టించేటువంటి కార్యక్రమం కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేయమని చెప్పి నేను కోరడం జరిగింది ఆయన కూడా దీన్ని ఖచ్చితంగా అమలు చేస్తాము వచ్చే ప్రభుత్వంలో అని చెప్పేసి కూడా మాట్లాడం జరిగింది ఇంత పెద్ద ఎత్తున మీ గురించి మా మనసులో ప్రేమ ఉంది మీ గురించి ఆలోచన ఉంది మీ జీవితంలో మార్పు దేవాలని పట్టుదల ఉంది కాబట్టి మైనార్టీ సోదరి సోదరి వాళ్ళు కూడా ఆలోచన చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను ఆల్రెడీ ఆలోచించుకుంటున్న ఆలోచించుకున్నారని నేను బలంగా నమ్ముతాను ఇది మరింత పెద్ద ఎత్తున ఎవరైనా హింగాయ్య అమరపాటు గురైతే వాళ్ళు కూడా ఆలోచన చేసుకోమని చెప్పేసి కోరుతూ ఉన్నాను ఖచ్చితంగా ఆలోచించి ఓటేయమని చెప్పేసి కోరుతూ ఉన్నాను మతతత్వవాదాలకి మతం మత్తుకి లోను కావద్దని చెప్పేసి ప్రలోభాలకి గోబెల్స్ క్యాంపెయిన్కి అబద్ధాల ప్రచారానికి లోన్ కావద్దని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేసుకుంటూ ఈ రోజున మైనారిటీ సోదరులు ఏ నమ్మకంతో అయితే తెలుగుదేశం పార్టీ ఏమి వస్తున్నారో వాళ్ళ నమ్మకాన్ని వంపు చేయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా అంతేకాకుండా బాధ్యత కలిగినటువంటి ప్రతి ముస్లిం మైనారిటీ కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించమని చెప్పేసి పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఈ రోజున పార్టీలో చేసినటువంటి వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతాను